Praise the Lord. అందరూ క్షేమంగా మీ మీ గృహాలకు వచ్చారండి. స్కూళ్ళకు అంటే ఈరోజు స్కూల్ లేదు కదా, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు, బయటికి వెళ్ళిన వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు బంధువుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారా? మరి మనమంత క్షేమంగా ఇంటికి వచ్చామంటే అది మన గొప్పతనమా? మనం తీసుకున్న జాగ్రత్తలా? కాదు కదండి. దేవుని మహా కాపుదల, దేవుని కృప మనకు తోడుగా ఉండబట్టే కదా. మరి అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు ఒక్క thanks హార్ట్ఫుల్గా చెప్దామా? పై పైన క్యాజువల్గా చెప్పొద్దండి, హార్ట్ఫుల్గా మీరు ఎంత మనస్ఫూర్తిగా చెప్పగలిగితే అంత ఇష్టపడతాడండి తండ్రి. ఒక్కసారి అందరు కళ్ళు మూసుకుంటారా? మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి, ఈ దినమంతా తండ్రి మీ చల్లని రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచే మరలా మేము మా గృహాలకి క్షేమంగా చేరుకున్నామంటే అది మా గొప్పతనం కాదయ్యా, మేం తీసుకున్న జాగ్రత్తలు కాదయ్యా, మేం తీసుకున్న చక్కగా బండి డ్రైవింగ్ చేయడం వల్ల, జాగ్రత్తగా బండి డ్రైవ్ చేయడం వల్ల కానే కాదయ్యా. కేవలం కేవలం మీ కృపే కానీ మరొకటి కానే కాదు తండ్రి. ఏ పాటి వారం ప్రభా, ఇంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకెళ్ళడానికి మేమెంత, మా భక్తి ఎంత, మా బ్రతుకులెంత తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. ఎంతో మంది యాక్సిడెంట్లు అయి ఉన్నారు తండ్రి, ఎంతో మంది బస్సు లోయలో పడిపోయి ప్రభా మరణించిన వాళ్ళు ఉన్నారు, గాయాల పాలైన వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది మాకన్నా చిన్నవాళ్ళు, మాకన్నా చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న ప్రభా కారణాలతోనే మరణించిన వార్తలు మేము వింటానే ఉన్నాము తండ్రి. కానీ మేమే పాటి వాళ్ళమయ్యా, మేమింత క్షేమంగా ఉండడానికి, క్షేమంగా మా మీ మా మా గృహాలకు మేము చేరుకోవడానికి, మీ కృప మీ కాపుదల మాకు ఇవ్వడానికి మేమెంత, మా బ్రతుకులెంత తండ్రి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలమయ్యా? పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి తండ్రి. అడిగే అర్హత లేదయ్యా, అడిగే అర్హత లేదు, పొందుకునే అర్హత అంతకన్నా లేదు తండ్రి. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా? మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహం చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయండి తండ్రి. మీ రక్షణ కంచె మాకు లేకపోతే మేము ఎప్పుడో మరణించి ఉండేవాళ్ళం తండ్రి. మాకన్నా తెలివిగల వాళ్ళు, మాకన్నా బలవంతులు, ధనవంతులు, గొప్ప గొప్ప ప్రపంచంలో ప్రపంచ ధనికులే తండ్రి. ఎంతో మంది మరణించి ఉన్నారు తండ్రి. మేమే పాటి వారం ప్రభా, ఎటువంటి అర్హత లేని మాకు మీ కాపుదల ఇవ్వడానికి ఎందుకయ్యా యేసయ్య మాపై ఇంత ప్రేమ? అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా.
ఎవరిస్తారయ్యా? ఈ భద్రత ఎవరిస్తారు తండ్రి? మేం పెట్టుకునే సెక్యూరిటీ మాకు ఇవ్వదు, మా బంధువులు ఇవ్వరు, మా స్నేహితులు ఇవ్వరు, మా తల్లిదండ్రులు కూడా ఇవ్వరు. మీరిచ్చిన ప్రభా కాపుదల భద్రత ఎవరిస్తారయ్యా? ఏమివ్వగలమయ్యా మీకు? మీరు మాకిచ్చిన, మా మీద చూపించే ఈ ప్రేమకి, ఈ కరుణకి ఏమివ్వగలమయ్యా తండ్రి? మీకే స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.